చివరిగా ఒకటి గుర్తు చేసిపోతున్నా. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? మళ్ళొకసారి నాకు అధికారం ఇవ్వండి, మీకు ఇచ్చిన హామీలు అమలు చేస్తా. అమ్మా మేము 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా? ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? మనిషికి మనిషికి ఇవాళ 2000 రూపాయల పెన్షన్ సరిపోతలేదు, 4000 ఇస్తా అని చెప్పిండు. వచ్చిందా 4000 పెన్షన్? హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 6000 ఇస్తా అని చెప్పిండు. వచ్చిందా? ఇవాళ ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తాను, వచ్చిందా? చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అని చెప్పిండు, వచ్చిందా? రెక్కల కష్టం మీద బతికే కూలీలకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, వచ్చిందా? రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, వచ్చిందా? ఏది రాలే. ఆ పూటకు మాత్రం హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. ఇక అది అటు ఇది ఇటు. చివరికి పేదవాళ్లకు రేషన్ కార్డు కూడా ఇప్పటిదాకా ఇయ్యలేదు. ఇచ్చిందమ్మా? రేషన్ కార్డు రాలే. కళ్యాణ లక్ష్మిలో పెళ్లి చేసుకునే ఆడకూతురికి 1,00,000 రూపాయలతో పాటుగా 75,000 రూపాయల తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిందా? తులం బంగారం గురించి మాట్లాడతలేడు, 2500 గురించి మాట్లాడతలేడు, ఆటో డ్రైవర్కి ఇచ్చే 12,000 గురించి మాట్లాడతలేడు, ఇవాళ రెక్కల కష్టం మీద బతికే కూలీలకు ఇచ్చే 12,000 గురించి మాట్లాడతలేడు. కానీ ఒక్కడే మాట్లాడినా ఏమంటాడు? ఆగస్టు మాసంలో రైతులకు ఇచ్చిన హామీ ప్రకారంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటాడు. చేస్తారా మరి? ఒకవైపేమో చేస్తా అంటాడు, ఇంకోవైపేమో కేసీఆర్ నాకు లంకె బిందెలు దొరుకుతాయి అనుకున్నా, కేసీఆర్ నాకు లంకె బిందెలు ఇస్తాడనుకున్నా, కానీ ఖాళీ కుండలే ఇచ్చిందంటాడు ఆయన. మరి ఖాళీ కుండలు తీసుకున్న రేవంత్ రెడ్డి ఇవన్నీ అమలు చేస్తారా? ఇది వచ్చేది కాదు. నేను అందుకని చెప్పిన ఇవన్నీ కనుక అమలు చేస్తే రేవంత్ రెడ్డి గారు నేను శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటా అని చెప్పి నేను ఛాలెంజ్ చేసిన. ఎందుకంటే నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన, పైసల మంత్రిగా పనిచేసిన 5 ఏళ్ళు కాబట్టి నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, ఇవాళ మోసపోవద్దు, మనం మళ్ళీ మాటలకు మోసపోవద్దు, మాటలకు మోసపోవద్దు.